హాయ్ అండి అందరికీ. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఇది కరీంనగర్లోని సీతారాంపూర్లో ఉన్న హనుమాన్ టెంపుల్లో జరిగిన సీతారాముల కళ్యాణం అన్నమాట. చాలా అంటే చాలా అంగరంగ వైభవంగా జరిగింది. నేను వెళ్ళేసరికి అక్కడ కార్యక్రమం మొత్తం స్టార్ట్ అయిపోయిందన్నమాట. అందుకే నేను దగ్గరికి వెళ్ళి వీడియో తీయలేకపోయాను. కాకపోతే జనం చూసారు ఎంతమంది వచ్చారో. మన హిందువులకి తొలి పండుగ అంటే శ్రీరామనవమి కదా. చాలా అంటే చాలా బాగా అంగరంగ వైభవంగా జరిగిందన్నమాట. చూడండి ఎంతమంది జనం ఉన్నారో. తర్వాత కళ్యాణ సమయంలో ఆ పూలమాలలు పట్టుకొని నాట్యం చేయడం కానీ చాలా అంటే చాలా బాగా జరిగింది. చూసేయండి వీడియో మొత్తము. నేను దగ్గరికి వెళ్ళి స్టేజ్ ఎలా డెకరేట్ చేశారు, సీతారాముల వారు ఎలా ఉన్నారో చూపించలేకపోయాను, కానీ లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. తాళి కట్టడం కూడా అయిపోయింది, తలంబ్రాలు జరుగుతున్నాయి. అప్పుడు పూలమాలలు పట్టుకొని చాలామంది నాట్యం చేశారన్నమాట. అంటే సంతోషంతో సీతారాముల వారి కళ్యాణం జరుగుతుందనే సంతోషంతో చాలామంది నాట్యం చేశారు. ఇలాగే కంటిన్యూగా చూస్తూ ఉండండి. మీకు లాస్ట్ వరకు నేను సీతారాములు ఎలా ఉన్నారు, అక్కడ డెకరేషన్ ఎలా జరిగింది అది మొత్తం మీకు నేను చూపిస్తాను. వేద మంత్రాలతో సహా ఈ వీడియోలో మొత్తం ఉందండి. లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సీతారాముల కళ్యాణాన్ని మొత్తం చూసి తరించండి.
అక్షతలు తీసుకోండి దంపతులు.
బాబు ఒక చిన్న పాట, డీజే ఒక చిన్న పాట.
పుష్పాయాశ్చ పుష్పే బృహస్పతి ప్రచోదాస్తమో. ఓం యో మాం పుష్పం వేద. చప్పుడాపండి. చంద్రమావా య ఏవం వేద ఆయతనవాన్ భవతి. దధిక్షీరక్తాని చ ఆహారం భక్ష్య భోజ్యం చ నైవేద్యం ప్రతిగృహ్యతాం. ప్రాణాపాన వ్యానోదాన సమాన ప్రాణ ఆ నైవేద్యం నివేదయామి.
ప్రశాంతంగా లడ్డు.
అందరూ కూడా ఒకసారి గట్టిగా సీతారామచంద్ర స్వామి భగవానికి, రామచంద్రమూర్తికి, సీతామాతాకి, లక్ష్మణ భగవానికి, ఆంజనేయమూర్తికి.
జై జై జై. జై జై.
అందరూ కూడా నేను చెప్పినటువంటి భజన అందరూ కూడా గట్టిగా అనాలి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 గట్టిగా వినిపిస్తలేదు, గట్టిగా అందరూ అనాలి. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
అయితే భగవంతుడు మనకు నోరు చేతులు ఎందుకు ఇచ్చిందంటే నోటితోని అని నామం చేయడానికి నోరు ఇచ్చింది, చేతులతోని ఆయనకు నమస్కారం చేయడానికి మనకు చేతులు ఇచ్చింది. మీరెవరు కూడా ఏమీ అంటలేరు, ఇక్కడికి వచ్చి వట్టిగా చూస్తున్నారు. మీ కాసేపు నామస్మరణ చేసినట్టయితే స్వామివారు అందరినీ చూస్తున్నారు. కాబట్టి అందరూ గట్టిగా ఓం శ్రీరామ జయ.
ఒక 5 నిమిషాలు నైవేద్య కార్యక్రమం జరుగుతుంది. నైవేద్యం అయినాక మంగళహారతి, మంత్రపుష్పం అయినాక అందరూ కూడా స్వామివారి దగ్గర ఓడిపి పొడిచేందుకు అవకాశం ఇస్తాం. దయచేసి ఒక 10 నిమిషాలు ఆగండి. నైవేద్యము మంగళ నీరాజనము జరుగుతుంది. దయచేసి ఒక 10 నిమిషాలు ఓపిక పట్టండి. రామచంద్ర స్వామినే నమః. మృదగఫలం నివేదయామి. ప్రోక్షాపరిహిత్య ప్రోక్షాపరిహిత్య అమృతతో అమృతోపచరణమసి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ. అమ్మా అక్షింతలు ఆపండి. నైవేద్యం నివేదయామి, తాంబూలం సమర్పయామి, సువర్ణ పుష్ప దక్షిణాని సమర్పయామి. మంగళ నీరాజన దీపం. అయ్యా దయచేసి మా ఆత్మీయ బంధువులు మిత్రుల పోలీసు శాఖ వారిని దయచేసి మండపం వద్దకు రాగలరని వినమ్రపూర్వకంగా వేడుకుంటున్నాము. దయచేసి మాకు మీరు సహాయ సహకారాలు అందించాలని మా మనవి. మంగళ నీరాజన దీపం. అమ్మా అమ్మా మంగళహారతి. అయ్యా పోలీస్ శాఖ వారిని దయచేసి వినమ్రతో కోరుకుంటున్నాము. ఒక ఇద్దరిని దయచేసి మాకు మండపం వద్దకు పంపించండి. అర్చిత ప్రార్చిత ప్రియమేధ సమర్చిత అర్చిత పుత్రగా ఉతపూర్ణ దుర్మర్చిత అర్చిత ప్రార్చిత.
నీరాజనముగుమ్మురా నవనీరద శ్యామ నీరాజనముగుమ్మురా శ్రీరామ జయ రామ లోకాభిరామ శ్రీరామ జయ రామ లోకాభిరామ నీరాజనముగుమ్మురా మోమున నగవు శ్యామలమైన తనువు మోమున నగవు శ్యామలమైన తనువు కోమల కరమందు కోదండదనువు ప్రేమమయానయన్నీవు నెలవు పురమందు రంజిల్లు నగవు నీరాజనముగుమ్మురా నవనీరద శ్యామ నీరాజనముగుమ్మురా పరమాత్మ పాలింపరా పరమ పురుషోత్తముడ నీవేరా పరమాత్మ పాలింపరా పరమ పురుషోత్తముడ నీవేరా దరిజేర మరుగేల కరుణించరా వేల దరిజేర మరుగేల కరుణించరా వేల నీరాజనము గుమ్మురా నవనీరద శ్యామ నీరాజనము గుమ్మురా రామ మంగళం కోసలేంద్రాయ మానీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళ మంగళాచార్యపరే మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సంప్రదాయాచవన్ రాజా రామచంద్ర భగవాన్ కే సీతా మాతా కే ఆంజనేయ భగవాన్ కే. అమ్మ మంగళహారతి కింద పెట్టండి. ఆ కన్యాదాతలు వరదాతలు అక్షింతలు పూలు తీసుకోండి. రామచంద్రుని పాదాల మీద వేయండి. ఓం సీతావల్లభాయ ధీమహి మహాదేవీ చ విద్మహే ధీమహి ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రయచ్చంతే ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపాత్మా పాపాత్మా పాపసంభవ త్రాహి మాం శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాదేన రక్ష రక్ష జనార్దన. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. నరేంద్ర బావ కొద్దిగా పసుపు కుంకుమ అక్షింతలు ఆ స్వామివారి పాదాల మీద వేయండి. అమ్మ దయచేసి ఒక 10 నిమిషాలు ఓపిక పట్టాలి. కళ్యాణ కార్యక్రమం అయిపోయింది. అందరికి కూడా స్వామివారి దర్శన భాగ్యం కలిగిస్తాము. ఓపికతో ఉండండి.
చంద్రమాధ్యాదయామి దాయామి నృత్యం దర్శయామి గీతం శ్రావయామి ఆందోళికానారోపయామి సమగ్రశక్త్యోపచార భక్త్యోపచార రాజోపచార పూజా సమర్పయామి. అయ్యా అందరూ దయచేసి అయ్యా కూర్చోవాలి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం కూర్చో, ఒక 2 నిమిషాలు. అమ్మ నీకు అమ్మ చెప్తాను. అమ్మా అమ్మా ఒక 10 నిమిషాలు. అయ్యా కన్యాదాత దంపతులు వరదాత దంపతులు తీసుకోండి. ఎస్ఎస్ ప్రత్యాచన పరిపూర్ణం తదస్తు మే. అనేన సీతారామచంద్ర స్వామి కళ్యాణార్థేన షోడశోపచార పూజనేన శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత దివ్య చరణారవిందార్పణమస్తు. పర్యాప్యానంతరాయ సర్వత్ర మోదిరాత్మోత్తమమార్మోది సర్వస్యాపి సర్వదరితే సర్వమేవ తేనాప్నోతి సర్వం దేవస్యానందమోస్తు చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో మస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. రాజా రామచంద్ర భగవానికి. అయ్యా ఒక 2 నిమిషాలు, ఒక 2 నిమిషాలు.
ఇక్కడే సీతారాముల కళ్యాణం మొత్తం జరిగిందన్నమాట. ఆ తర్వాత చాలామంది జనం ఉండేసరికి కళ్యాణం అయిపోయిన తర్వాత దేవుళ్ళని తీసుకెళ్ళి హనుమాన్ టెంపుల్లో పెడతారన్నమాట. నేను అవి కూడా దేవుని విజువల్స్ కూడా ఎలా ఉన్నాయి, ఏ రకంగా ఉన్నాయి, దేవుళ్ళని ఎలా రెడీ చేశారనేది నేను మొత్తం చూపిస్తాను. ఇదైతే అక్కడ పెళ్ళి అంటే కళ్యాణం జరిగిన స్టేజ్ అన్నమాట. ఇది నేను తర్వాత లాస్ట్కి వెళ్ళి తీశాను. చాలా అంటే చాలా మంది జనము అక్కడ వెళ్ళి అసలు తీయరాలేదు. చూసేయండి, చూపిస్తాను. ఇలా చాలా కన్నుల పండుగగా జరిగిందన్నమాట. నేను ఇప్పుడు దగ్గరికి వెళ్ళి కూడా మీకు సీతారాములు ఎలా ఉన్నాయి అనేది మొత్తం చూపించేశాను, చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్, షేర్, కామెంట్ ప్లీజ్. ఆ సీతారాముల వారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. ఇది హనుమాన్ విగ్రహం.